5 మావోయిస్టులను ఛత్తీస్గఢ్ దగ్గర చంపేసిండ్రట. ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి నరేంద్ర మోడీకి చప్పట్లు కొట్టు, క్లాప్స్. ఎందుకంటే ఈ దేశంలో మావోయిస్టులను లేకుండా చేయాలనుకున్న నరేంద్ర మోడీకి సపోర్ట్లు కొట్టాలి. టెర్రరిస్టుల మీద 22 నిమిషాలు దాడి చేసి వదిలేసినందుకు కూడా మళ్ళీ సపోర్ట్లు కొట్టాలి. ఆ చప్పట్లే చప్పట్లు. అట్లా ఈ ఒక్కసారి ఇట్లా చప్పట్లు అనగానే మన సోదరులు, లేకపోతే ఈ బీజేపీ కార్యకర్తలు, సో అండ్ సో లీడర్లు, సోకాళ్ళు లీడర్లు కొందరు చప్పట్లు చప్పట్లు. నరేంద్ర మోడీ ఏది చేసినా కూడా ఏం చేయాలి? చప్పట్లు చప్పట్లు. అరే నాయనా, ఈ దేశాన్ని నాశనం చేయాలనుకుంటే టెర్రరిస్ట్ రా వాడు 30 ఏళ్ళ నుంచి మన మీద నిరంతరంగా దాడి చేస్తుండ్రా, వాడి మీద 22 నిమిషాల దాడి చేసి ఎందుకురా నువ్వు కాల్పులు విరమించుకున్నావు అని ఒకటని అడిగిండా? అడగడు. నరేంద్ర మోడీ మంచిగా చేసిండు అని అనాలని అమిత్ షా సైగ చేస్తే బీజేపీ కార్యకర్తలంతా కూడా సప్పట్లు సప్పట్లు. ఇంతే. ఇప్పుడు మావోయిస్టుల పైన నిరంతర దాడి చేస్తూ ఉన్నారు కదా, ఆపరేషన్ కగార్ తోటి నిరంతర దాడులు, ఎక్కడ maoist కనపడితే అక్కడ చంపేస్తూ ఉన్నారు కదా. maoist వల్ల ఎవరికి ముప్ప చెప్పుంటే? నీకు ముప్ప, నాకు ముప్ప. maoist వల్ల ఏనాడైనా ఒక maoist ఒక జర్నలిస్ట్ భర్తం పడతాడా? ఏనాడైనా maoist ఒక ఆడపిల్ల భర్తం పడతాడా? ఏనాడైనా ఒక maoist స్కూల్కి వెళ్ళే పిల్లాడి మీద అఘాయిత్యాన్ని పాల్పడతాడా? మావోయిస్టులు target, what is their target ఏంటి అసలు? What is their target? ఒక సమాజం రావాలి, రాజకీయ నాయకుల అవినీతి ఆగాలి, అధికారుల యొక్క అధికార దుర్వినియోగం అనేది ఉండకూడదు, పేద ప్రజలను హింసించకూడదు అని చెప్పేసి కన్నోళ్ళను కట్టుకున్నోళ్ళను అందరినీ కుటుంబాన్ని వదిలేసి అడవికి పోతారు. ఇప్పుడు వీళ్ళ వల్ల ఎవరికి ముప్పు అంటే రాజకీయ నాయకులకు ముప్పు. ఏ రాజకీయ నాయకులకు? అవినీతికి పాల్పడే రాజకీయ నాయకులకు ముప్పు. వీళ్ళ వల్ల ఎవరికి ముప్పు? అధికారులకు ముప్పు. ఏ అధికారులకు ముప్పు? అధికార దుర్వినియోగం చేసే అధికారులకు ముప్పు. వీళ్ళ వల్ల ముప్పు ఎవరికి ముప్పు? కార్పొరేట్ లంగలకు దొంగలకు ముప్పు. ఎందుకంటే రాజకీయ నాయకులకు కొంత డబ్బు కమిషన్లు ఇచ్చి పేద ప్రజల యొక్క భూములను తీసుకుంటారు, లాక్కుంటారు కదా అన్యాయంగా, వాళ్లకు ముప్పు. ఇప్పుడు వాళ్ళంతా ఒక్కటై జనాల తరపున జనాల వైపు స్టాండ్ తీసుకున్న ఈ అన్నలను దేశానికి బూచీలాగా చూపించి వాళ్ళందరినీ చంపేస్తూ ఉన్నారు. బట్ ఈ దేశాన్ని నాశనం చేయాలనుకుంటున్న పాకిస్తానీ టెర్రరిస్టులు మాత్రం 22 నిమిషాల ఘనమైన దాడి చేసి వదిలేసిండ్రు. ఇదే ఇప్పుడు ఏం చేయాలి మనం? 22 నిమిషాలు భీకర దాడులు చేసినందుకు పాకిస్తాన్ మీద సప్పట్లు సప్పట్లు అంతే. సప్పట్లు అంటే సప్పట్లు కొట్టాలి, తాళాలంటే తాళాలు కొట్టాలి, బల్లాలంటే బల్లాలు కొట్టాలి. నేనేం అడుగుతలేను. 22 నిమిషాలు దాడి సక్సెస్ అయింది, 9 ఉగ్రవాద స్థావరాలను లేపేసిండ్రు. ఇట్లనే నిరంతరం మావోయిస్టుల పైన చేస్తున్నట్టు పాకిస్తాన్ మీద కూడా చేస్తే ఏమవుతుండే? ఎవడు ఆపిండు? ఎవడొద్దన్నాడు చెప్పు? ఎవడొద్దన్నాడు? ఎవడొద్దన్నాడు?